హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, హ్యాపీ సండే. చాలా డేస్ అయింది కదా లెంతీ వీడియోస్ చేయక, అందుకనే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఈరోజు సండే, పని ఏమో లేదు. పొద్దున్నే టిఫిన్ వండుకొని తిని ఇలా వచ్చాము. నా వెనకాల ఏముందో ఒక లుక్ వేయండి. అది చెట్లల్లో నీడ కోసము వెతుక్కుంటా ఎంత దూరం నుంచి వస్తుందో తెలియదు కానీ ఎప్పుడు చూసినా ఈ చెట్టు కిందనే ఉంటుంది. నీళ్ళు తాగుతుంది, పడుకుంటుంది. నాకు అనిపించింది తిండి లేకపోయినా ఉండొచ్చు కానీ నీళ్ళు లేకపోతే అస్సలు ఉండలేమేమో ఈ భూమి మీద అనిపిస్తుంది. నీళ్ళ కోసమే ఉడతలు ఇవి ఎంత బాగా వస్తాయో. ఆ చెట్టుకు మా పిల్లలకు ఉయ్యాలు కట్టినాము, ఊగుతూ ఉంటాయి. ఇవి బాగా తోడు ఉంటాయి. మా పిల్లలు వస్తే మాత్రం దూరంగా వెళ్ళిపోతాయి. వాళ్ళు పట్టుకోవడానికి ట్రై చేస్తారు, లేదంటే తిరుగుతూ ఉంటాయి. మినిమము 4 వస్తాయి. ఈరోజు ఏమో పొద్దున్నే వచ్చింది ఇది ఒకటే. చాలా ఏం చేస్తున్నారు అందరూ? చాలా డేస్ అయింది కదా వీడియోస్ తీయక. ఏంటంటే నేను కరువు పనికి పోతున్నాము, ఇంకా పెద్దగా వీడియోస్ తీసేది పని ఏం లేదు. ఊరికి వండుకొని తినే వీడియోస్ అన్నీ ఎందుకులే అని ఈ మధ్య డిలే చేస్తున్నాను. మేము ఈరోజు చెట్లకి సత వేయడానికి వచ్చినాము. కొంచెం వీడియో తీద్దామని ముందే వచ్చిన ఈరోజు. మా వారు వస్తే చెట్లకు సత వేయాలి. నేను లెంతీ వీడియోస్లలో, లెంతీ వీడియోస్ కాదులే, షార్ట్ వీడియోస్లలో ఒకటి పోస్ట్ చేసినాను చూడు, టెంకాయ చెట్టుకి పేడ పురుగు అంత తొలిచేసింది అని. దానికోసము ఇవాళ మందు తీసుకొని వచ్చినాము. ఇది సతవగా ఉపయోగపడుతుంది. గింజలన్నీ రాలిపోతున్నాయి. నిన్న ఆన్లైన్లో వచ్చింది ఇదే. దీన్ని ఈరోజు చెట్లకు వేయడానికి వచ్చినాము. ఎంత చల్లగా ఉంటుందో వాతావరణము, పడుకుంటే మాత్రం ఇక్కడ భలే చల్లగా ఉంటుంది. నీళ్ళు వచ్చేంతసేపే. ఇప్పుడు నీళ్ళు వస్తున్నాయి చెట్లకు చూడండి, పారుతా ఉన్నాయి. ఇంకొకటి వచ్చింది చూపిస్తాను, నా వెనకాల ఒకటి ఉంది కదా, ఇప్పుడు ఇంకొకటి చూపిస్తా చూడండి. ఆడొకటి వస్తా ఉంది. అప్పుడు స్టార్టింగ్లో మనుషులు చూస్తా అంటేనే పారిపోతున్నాయి. ఇంకా మేము ఈడే ఉండడం వీటికి బాగా అలవాటయింది, అందుకనే ఈడే ఉంటున్నాయి. ఎంత బాగున్నాయి కదా తెల్లగా అసలు. దాదా మా పిల్లలు వస్తే మాత్రం పారిపోతాయి, కానీ నేను వస్తే మాత్రం బాగా ఉంటాయి. వీటికి చల్లదనం కావాలేమోలే పాపం. టెంకాయ చెట్టుకి ఆడ మాడి చెట్టుకి ఉయ్యాల కట్టినాం కదా, ఊగి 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 మా పిల్లలు కిందికి దింపేసినారు దీన్ని. బాగా ఆడుకుంటున్నారు దీంతో. మీరు మీ హాలిడేస్ ఎక్కడ ఎంజాయ్ చేస్తున్నారు అన్నది కామెంట్ చేయండి. మేమైతే ఏ ఊరికి వెళ్ళలేదు, మా ఊరికి వచ్చినాము. ఇంకా ఏ ఊరికి వెళ్తామా వెళ్ళమా అన్నది దేవుడెరక. ఇప్పుడే సగం సెలవులు అయిపోతున్నాయి. ఎందుకో సెలవులు ఇటు వచ్చి అటు వెళ్ళిపోయినట్టున్నాయి. కానీ సెలవులు అప్పుడే మే వచ్చేసింది, తర్వాత ఎలక్షను.
అంతకంటే ఎలక్షన్ తర్వాత మా ఇంట్లో ఆరాధన ఉంది. బాగా ఆరాధనకు ఫుల్గా ఎంజాయ్ చేసి తర్వాత మళ్ళీ జూన్ వచ్చేస్తుంది, మళ్ళీ స్కూల్ వచ్చేస్తాయి. ఇట్లా ఉంటుంది మాతో పంచాయతీ. ఈ పాటికి మామిడికాయలు మాగి లాస్ట్ ఇయర్ అంతా బాగా తింటా ఉన్నాము. ఈ ఇయర్ లేవులే, లేవంటే లేవని కాదు, తక్కువ ఉన్నాయి. చూడాలా ఈసారి ఎన్ని మాగుతాయో ఎన్ని గులిపోతాయో అని. ఈసారి పురుగులు పడే అవకాశం లేదులే, కాసిన కాడికి పర్ఫెక్ట్గా ఉంటాయి. వాన లేదు కదా, ఇంకా పురుగులు పడే అవకాశం ఉండదు. కాసినన్ని హ్యాపీగా తినచ్చు. బావా, చల్లీలు తెద్దునా?